హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అయికం, welcome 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 back. గొంతు పోయింది టు the new vlog. గొంతు పోయింది, మామూలుగానే చండాలంగా ఉంటుంది. గొంతు పోయిన తర్వాత మరీ చండాలం అయిపోయింది. అదే కొంచెం గొంతుకి కొంచెం బాగుండేలాగా ఈరోజు కాళ్ళు పులుసు చేసుకుంటున్నాం అనమాట. అది ఎలా చేసుకుంటాం ఏంటో నేను చూపిస్తాను. కాళ్ళు పులుసుతో పాటు ఇంకేమున్నాయి మన దగ్గర? మేక తల కూడా ఉంది. నేను అది తిన్నాను, ఓన్లీ కాళ్ళు మాత్రమే తింటాను. ఇప్పుడు ఏం వండుతున్నాం మనం? కాళ్ళే కదా, కాళ్ళు వండుతున్నాం. దాని మెదడు
బ్రెయిన్.
బ్రెయిన్ ఫ్రై చేస్తాం. కొంతమంది ఏమన్నా జంతు ప్రేమికులు ఉంటే కొంచెం స్కిప్ చేయండి. అన్ని జంతువులు తిన్నాం, కొన్ని జంతువులే, కొన్ని జంతువుల మీద ప్రేమ చూపిస్తాం మేము కూడా. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో, ఇదిగోండి మేక కాళ్ళు, చాలా మంచిది హెల్త్కి. ఇందులో కాల్షియం అవి ఇవి చాలా ఉంటాయి. డాక్టర్ కూడా తినమని చెప్తాడు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేసి చింతపండు నానబెట్టేసి ఇందులో ఏమేమి వేసావు?
మసాలా, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగ మొగ్గలు, జీలకర్ర, జాపిత్రి కూడా, జీలకర్ర, ధనియాలు, అదే అదేంటి నల్లగా ఉంటాయి కదా ఇవన్నయ్య.
దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవం మొగ్గలు, జాపిత్రి, జీలకర్ర, మరి ఏమేసి లవంగాల, మిరియాల.
కాదు, ఇవి
దీనికి పేర్లు కూడా తెలియట్లేదు. ఇలా ఆయన ఎలా చేస్తున్నాడో ఏంటో కాదు.
ఇవి ఇవన్నయ్య.
అందులో కొన్ని ఆవాలు కూడా వేసి ఇలా పొడి కింద చేసేసుకుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దాంట్లో కొత్తిమీర కూడా కావాలి.
ఇంకా ఇది పీస్తో మనం తోముకోవాలి.
తెలుసు తెలుసు. కాల్చేసి పైన తోమేసావా?
తోమేసాను.
పీచుతో పైన మొత్తం తోమేసి కడిగేసి కట్ చేసేస్తే అది ఇలా అయ్యింది.
అప్పుడు కట్ చేయించాలి.
ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపడినంత ఎక్కువ వేసేసినట్టున్నావు.
సరిపోతుంది.
నెక్స్ట్ కారం 1, 2.
చూసుకునేసి
నెక్స్ట్ అందులో కొంచెం పసుపు, పసుపు.
అంతే
ఇప్పుడు ఈ మూడు వేసేసి కలిపేయాలన్నమాట. ఇలాగా చేయి పెట్టి కలపకూడదు ఇది.
కలుపుకోవచ్చు. కాదు మండుతుందా?
అంటే నీకు వంట వచ్చని అందరికీ తెలియాలా అలా ఊపుతున్నావు. నెక్స్ట్ గ్యాస్ వెలిగించి దాని మీద పెట్టి కుక్కర్ పెట్టి అందులో ఆయిల్.
ఆయిల్ ఎక్కువ.
ఎందుకు ఎంత ఎంత వేసేస్తున్నారు ఆయిల్? పాపం మగాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. ఆయిల్ లేకపోతే కూర బాగోదు అంటున్నారు. ఏమన్నా అంటే ఆయిల్ వేస్తే ప్రాణమే బాగోదు. కొద్దిగా తక్కువ ఆయిల్ వేయండి అమ్మ మీరు కూడా ఇళ్ళల్లో. నేను కూడా ఈరోజు తక్కువ ఆయిల్ వేసే వండుదాం అనుకుంటున్నా. అందులో పచ్చిమిరపకాయలు హాయిగా వేడవని ఆయిల్
అదే అదే మళ్ళీ మన మొహం మీద పేలుతాయి.
వేసి వేసి పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాం అందులోకి వేసేయి.
ఆల్మోస్ట్ ఎక్కువ పడుతుంది.
అన్నీ ఎక్కువ పడతాయని ఎక్కువ ఎక్కువ వేసేస్తున్నాం. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేస్తుంది. వాసన వస్తుంది ఏం లేకపోతే. చింతపండు పిసికేసుకుని రసం పక్కన పెట్టుకున్నాం. వేసేయి. ఇందులో పచ్చివాసన పోయింది అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కాళ్ళు వేసాం. ఇవి చింతపండు రసం.
టమాటా రసం చిచ్చి అనుకో. ఇది తిప్పుతా ఉండాలి.
ఒక నిమిషం ఆగు. ఓకే, ఇది అప్పుడే వచ్చేస్తుంది కాళ్ళు పులుసు వాసన. వేసి
చూడు
నిజంగా వస్తుంది.
అది వేసిన ఒక 5-10 నిమిషాలకి చింతపండు పులుసు వేసేసుకుంటున్నాం. ఇంకంతేనా? చింతపండు పులుసు వేస్తే అయిపోయినట్టేనా?
ఇప్పుడు మసాలా ఒక దెబ్బ తగిలాక
చాలా సింపుల్ కాలు పులుసు వండడం, ఏదో పెద్ద కష్టం అనుకున్నాను నేను. ఇది ఇలా మరుగుతున్నప్పుడు మసాలా వేసేసుకుంటున్నాం. 1-2 స్పూన్లు మసాలా, 2 అదేలే 2. నెక్స్ట్ నేను ఇప్పుడు ఇందులో ఒక విచిత్రం చూస్తున్నాను, బెల్లం వేస్తుంది. ఎందుకని అడిగితే ఆ పులుపు కారం బ్యాలెన్స్ అవ్వడానికి బెల్లం వేస్తారంట. అది నాకు తెలియదు, వేసేస్తున్నాను, వేసా బెల్లం కూడా.
వేసి.
నెక్స్ట్ ఇందులో కొత్తిమీర వేసేసి అది అలాగా మన ఈ లేత కాళ్ళు కాబట్టి మూత పెట్టేసి ఒక 10 విజిల్లు వేస్తే అయిపోద్ది మా కూర. అన్నం వేయించుకుని అక్కడే కూర కూడా వేయించుకుని, ఇందులో ఏమైనా ఉందా చూద్దాం. చూడండి నూనె చూడండి ఏరులై పారుతుంది ఇక్కడ. టేస్ట్ చూద్దాం. అబ్బో చాలా వేడిగా ఉంది. ఎలాగోలాగా కష్టపడి కలిపేసా. ఇంకా దీని టేస్ట్ చూద్దాం. అబ్బా బా సూపరు. గొంతులోకి ఎలాగైనా మండిందమ్మా, అంటే తగ్గిపోద్దనే కదా. కొంచెం పులుపు ఎక్కువైంది. ఆ పులుపు తక్కువ ఉంటే ఇంకా వచ్చింది, ఇందులో ఉంది. ఇప్పుడు వలీగాడు తిని చెప్తాడు ఎలా ఉందో.
మీరు మీరు వండేసుకుని అబ్బబ్బబ్బబ్బ అంటే మేమురా చెప్పాల్సింది. అబ్బబ్బబ్బబ్బబ్బా
నువ్వైనా అదే చెప్తావు నాకు తెలుసు కదా.
బాగుందిరా, బా మంచి కారంగా.
అది కాదు, కాలు పులుసు ఇష్టమేనా అసలు?
నాకు ఇష్టం, తలకాయ ఇష్టం ఉండదు కానీ కాళ్ళు ఇష్టం.
మాయ తినేసాం. నిజం కూర అయితే చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి. అయితే నిన్న ఒక వీడియో పెట్టాం మనం, చాలామందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలేదు. అర్థం కాలేని వాళ్ళు మనం ఏమీ చేయలేం. వాళ్ళకి అర్థం అయ్యేలా ట్రై చేద్దామన్నా ఎదురు మనకే బిస్కెట్ అవుద్ది కాబట్టి నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకోవట్లేదు. ఒక విషయం మాత్రం చెప్పాలి, కొంతమంది మాత్రం వచ్చి ఏంటి నీ పికిల్స్ తక్కువ రేట్ అంటున్నావు కదా, వాళ్ళతో కంపేర్ చేసుకుంటే నీ రేట్లు పెద్ద తక్కువేం లేదు కదా, సేమ్ ఉన్నాయి కదా, నీది వచ్చి పావు కేజీ వచ్చేసరికి 299 ఎంత అంటున్నారు, వాళ్ళది వచ్చేసరికి హాఫ్ కేజీ 750 అంటున్నారు, పెద్ద డిఫరెన్స్ ఏముంది, నీది హాఫ్ కేజీ చేస్తే అంతే అవుతుంది కదా అంటున్నారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మీరు పైన వెబ్సైట్లో రేట్లు చూసేసి కంపేర్ చేసేస్తున్నారు. అయితే మనం టైగర్ 10 కూపన్ కోడ్ వాడితే 10% డిస్కౌంట్ ఇస్తాం. ఆ కూపన్ కోడ్ వాడిన తర్వాత చెక్అవుట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు చూసుకుంటే జిఎస్టీలని, డెలివరీ ఛార్జీలని ఇవన్నీ తీసుకుంటారు. మేము జిఎస్టీలు కానీ డెలివరీ ఛార్జీలు కానీ ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి ఒక బోన్లెస్ చికెన్ పికిల్ కేజీ 1170 రూపాయలు అమ్ముతున్నాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. మా భీమవరంలో ఒక ఫేమస్ పికిల్ షాప్ ఒకటి ఉంటుంది. అక్కడ కేజీ బోన్లెస్ 1000 రూపాయలు. అక్కడికి వాళ్ళ షాప్కి వెళ్ళి తీసుకోవాలన్నమాట. ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తారు మనం వెళ్ళిపోయిన తర్వాత. అది మనం ఎక్కడికి వెళ్తే అక్కడ పంపించుకోవాలి, మనం పంపించుకోవాలి సొంతగా. మా ఇంటికి వచ్చి కొనుక్కుంటే మేము అక్కడ 1000 రూపాయలు కదా, మేము 1100 రూపాయలు ఇస్తాం. మా యూనిట్కి వచ్చి కొనుక్కుంటే 1100 రూపాయలు అంటే మాకు 100 రూపాయలు ఎక్స్ట్రా ఎందుకురా అంటే మా ఖర్చులు అలా అవుతున్నాయి, మేము వాడే అలా అవుతున్నాయి. మరి వాళ్ళు ఎలా ఇస్తున్నారో మాకు తెలియదు. వాళ్ళకి మనకి కేజీ 100 రూపాయలు డిఫరెన్స్ వస్తుంది, మనదంతా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఈ విషయాన్ని నేను ఎవరికీ చెప్పలేదు, అంత త్వరగా నేను మా యూనిట్ కూడా రివీల్ చేయలేదు. ఎందుకంటే ఫ్యామిలీ ఇక్కడే ఉంటుంది కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఎందుకు డిస్టర్బెన్స్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఎంతకన్నా తక్కువకు రావాలంటే మేము చేయలేం వ్యాపారం. ఇప్పుడు వాళ్ళు సగం పరువు తీస్తారు. ఆ బ్యాచ్ ఏదైతే ఉందో ఆన్లైన్లో పచ్చళ్ళు కాస్టు, వాళ్ళ వల్ల మిగిలిన వాళ్ళు మైండ్ సెట్ అలా మారింది. మేము ఎంత కష్టపడి 2 లక్షలు జీతాలు ఇస్తాం మేము నెలకి ఈ పచ్చళ్ళు తయారు చేయడానికి కష్టపడే వాళ్ళకి. వాళ్ళ ఫ్యామిలీలు రన్ అవుతున్నాయి, మా ఫ్యామిలీలు రన్ అవుతున్నాయి. దీనివల్ల ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. ఇలాంటి దాన్ని వాళ్ళ ఒక్క నోటు దురద. నేను వీడియో పెట్టినప్పుడు అందరూ కూడా ఇంకో ఆడియో లీక్ అయింది విన్నావా, ఇంకో ఆడియో లీక్ అయింది విన్నావా అన్నారు. ఇది రికార్డు చేసేసరికి మూడో ఆడియో కూడా లీక్ అయింది. ఇప్పుడు ఆ బూతులు నువ్వు ఎప్పుడు మాట్లాడవా అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. మాట్లాడతాం, మా ఫ్రెండ్స్ మేము పచ్చి బూతులు మాట్లాడుకుంటాం. అలా అని చెప్పేసి ఒకడు వచ్చి నా దగ్గరకు వచ్చి నీ రేట్లు ఎంత ఎక్కువ ఎందుకు ఉన్నాయంటే మాత్రం తిట్టం. ఇది పరిస్థితి. నీకు నేను చాలామందికి అదే చెప్తా, నా దగ్గర రేట్లు ఎంత, నేను నువ్వు అడిగిన రేటుకి నేను ఇవ్వలేను, ఎక్కడ తక్కువ ఇస్తారో అక్కడ కొనుక్కోండి అనే చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువగా అయిపోతాయి, హ్యాపీగా చేసుకోవచ్చు మా. ఇంట్లో చేసుకుంటే ఇంకా బెటర్, మీ కళ్ళ ముందు చేసుకోవచ్చు. మా దగ్గర చేసుకోవడం వల్ల మా కష్టాన్ని అందులో వేసుకుంటాం, మా యొక్క అద్దులు, కరెంటు బిల్లు అవన్నీ కూడా అందులో వేసుకుంటాం. మేము చేసేది బిజినెస్ కదా, సత్రం నడపట్లేదు కాబట్టి అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ రేటు ఈ 1170 రూపాయల రేటు కూడా ఎక్కువ అనుకుంటే ఇంటికి వచ్చి తీసుకోండి, అది కూడా ఎక్కువ అనుకుంటే ఇంట్లో పెట్టుకోండి, అది కూడా ఎక్కువ అనుకుంటే తినకపోవడం మంచిది. పచ్చడి, చికెన్ కర్రీ లాంటివి వండుకొని తినచ్చు. ఇది కూడా అర్థం కాకపోతే నా కర్మ. నేను డైలీ నన్ను ఎవరైతే ఒక 50,000 మంది దాకా చూస్తారు, ఇంతకుముందు 30,000 మంది చూసేవారు మన డైలీ వ్లాగింగ్, వాళ్ళు ఇప్పుడు 50,000 మంది అయ్యారు. వాళ్ళకి తెలుసు నేనేంటి, నా పద్ధతి ఏంటి, నా కథ ఏంటి అనేది. ఆ 50,000 మంది అర్థమైతే చాలు. నేను ఆ 50,000 మంది రోజుకు ఒక 50 మంది ఆర్డర్ పెట్టుకున్నా చాలు, నేను నా పనులకి మా ఎంప్లాయీస్కి నేను జీతాలు ఇచ్చేయగలను. అది మ్యాటరు. ఇంక ఇలాంటి ఆడియోలు ఎన్నో వస్తూనే ఉంటాయి. ఇప్పటికీ వాళ్ళకి అర్థం కాక ఇప్పటికీ అలా చేస్తే వాళ్ళదేముంది, సర్దుకుని దుకాణం సర్దుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు పచ్చళ్ళ బిజినెస్ చేసేవాళ్ళు మాలాంటి వాళ్ళు చాలా ఉన్నాం, వాళ్ళందరం మేమందరం సంకనాకిపోతాం వాళ్ళ వల్ల. ఇంకా ఏం చేయలేం, దేవుడు దయ, జనాల నమ్మకం, నా సబ్స్క్రైబర్ల అభిమానం మీద మేము బిజినెస్లు రన్ చేసుకోవాలి. ఇంకా ఇప్పటిదాకా అలాగే రన్ చేసుకున్నాం, ఇకపై కూడా అలాగే రన్ చేసుకుంటాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఏం చేసేస్తున్నాము. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.